ఈరోజు అయితే మనూరి అడవిలోకి అయితే మళ్ళీ అయితే చేపలకైతే రావడం జరిగింది మన చెరువు దగ్గరికి. ఇంకా మన చెరువులో ఉన్న నీరు అయితే చాలా వరకు అయితే నిండడం వల్ల నా వెనకాల కనిపించే గుంటలో అయితే చాలా వరకు అయితే చేపలు అయితే రావడం జరిగింది. నేనైతే ఆ గుంటలకు వెళ్తున్నా చూడండి. ఇక్కడైతే చేపలు అయితే చాలా వరకు అయితే చాలా పెద్దగా ఉన్నాయి చేపలు. అక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నా మీకైతే చేపలు. జర ముందుకు వెళ్తా చూడండి ఎలా కొడుతుందో నా ముందరికెళ్ళి అయితే చేప. అక్కడ ఒక చేప అయితే వెళ్ళిపోయింది. ఈడ చూడండి, ఈడైతే చాలా పెద్దగా ఉంది. ముందైతే చూడండి ఎలా వెళ్ళిపోతుందో, ఈయన వెళ్ళిపోతుంది రాకెట్ వెళ్ళిపోయినట్ల. ఇక్కడైతే చాలా వరకు అయితే పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయి. అందుకని చేపలు పడదామని ఈరోజు అయితే మన ఊరి అడవి చెరువుల దగ్గరికి అయితే రావడం జరిగింది. మీకు ఇక్కడ చేప కనిపిస్తుంది అనుకుంటున్నా. రెండు గుండ్ల మధ్యలోకి అయితే చేప అయితే వెళ్ళిపోతుంటుంది. ఈ చేప కూడా చాలా వరకు కిలా కిలోన్నర వరకు ఉన్నాయి. నీళ్ళు కూడా చాలా వరకు అయితే రావడం జరిగింది ఇక్కడికైతే. అందుకనే చేపలు కూడా ఎక్కువగా ఏడ దొరకట్లేదు. ఈ నీరు చూడండి ఎంతగానో అయితే చెరువు నిండిన దగ్గర నుంచి అవతలికి వెళ్ళడానికి కూడా రాదు. చాలా వరకు అయితే నీళ్ళైతే రావడం జరిగింది. ఈ నీరు లేనప్పుడు అవతలకైతే వెళ్ళిపోతుంటే నీళ్ళు లేనప్పుడు. ఇంకా మనకైతే చేప అయితే ముందుగా అయితే ఇంతకుముందు పడింది. చూడండి ఎంత ఉందో. ఇదైతే ఒక అర్ధ కిలో అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. అర్ధ కిలో కూడా ఏమవుతుందో, పావు కిలో అవుతుంది అనుకుంటున్నా. దాన్ని మొత్తం సామాన్ తీస్తే అంత అవుతుంది అనుకుంటున్నా. ఇంకా లాస్ట్కి అయితే ఇక వెళ్ళిపోదామని రెడీ అవుతుంటే ఇంకొకటి అయితే పడింది. చూడండి, ఇది కూడా బాగానే జర ఉంది లెక్క మీద. రెండు అంతే సైజు ఉన్నట్టున్నాయి. ఇంకా మన వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ కొట్టి మన ఛానల్ ఫాలో కొట్టండి.